హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ ఎయిటీ త్రీ. అయ్యో బంగారం, నాకు నువ్వంటే ఇష్టం అంటూ ఉంటే మైథిలి ఆయన వైపు చూస్తూ, అంటే మీకు కూతురంటే ఇష్టం లేదా నాన్న అడిగింది ఏడుపు గొంతుతో. పాపం ముందు నుయ్యి వెనుక గొయ్యిలా తయారైంది రాజ్ గారి పరిస్థితి. ఇక్కడ ఆయన అవస్థలు చూసి నవ్వుకుంటూ ఉన్నారు చందన ఇంకా సుగుణ గారు ఇద్దరు. అంటే మరి నాకు నా కూతురు ఇష్టం, నా కూతురు కన్నా కూతురు కూడా ఇష్టం అన్నారు రాజ్ గారు. No Raju, no tell like that, అయితే మమ్మీ లేదా my self అంది వన్య. ఆయన మైథిలి వైపు చూస్తూ, ఈసారికి క్షమించు తల్లి, నాకు నా మనవరాలంటేనే ఎక్కువ ఇష్టం అన్నారు రాజ్ గారు. ఆ మాటకి మై వన్య ఆనందంతో చప్పట్లు కొడితే మైథిలి మాత్రం తండ్రి వైపు చూస్తూ, అంతేలే నాన్న, నీకు కూతురు కంటే మనవరాలు ఎక్కువ ఇష్టం అయిపోయింది కదా అంటూ ఆస్కార్ లెవెల్లో ఏడుస్తున్నట్టు పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. చూసావా తాతకి మాయ అంటేనే బోలేది ఇష్టం అంది వన్య. చూశాను చూశాను పోవే, నేను మా అన్నయ్యని మా ఆయన్ని అడుగుతా, వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నా పేరు చెప్తారు అంది మైథిలి గర్వంగా. నో మమ్మీ, నాన్న ఆల్సో నా పేరు టెల్ you చూడు అంది వన్య. అది కూడా నిజమేలే, ఆ తండ్రి నోట్లో నుంచి ఊడిపడ్డ ఆనిముత్యానివే కదా నువ్వు కూడా, సో మీ డాడీ సపోర్ట్ ఎప్పుడు నీకే ఉంటుంది. కానీ ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే మా డాడీ సపోర్ట్ కూడా నీకే ఉంది అంది Maithili. He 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 that is Vanya అంది వన్య కాలర్ ఎగరేస్తూ. అమ్మ బాబోయ్ అత్తయ్య చూడండి, ఇది అప్పుడే ఎన్ని రౌడీ వేషాలు వేస్తుందో రౌడీది అంది చందన. అత్త my not rowdy, Viha only rowdy అంది వన్య. ఏంటే నా కన్నయ్య రౌడీయా? అంత సీన్ లేదు, వాడు నా బుజ్జి కన్నయ్య, వాడు నీలాగా రౌడీ కాదు, చాలా గుడ్ బాయ్, నువ్వే చాలా బ్యాడ్ గర్ల్ అంది Maithili. No myself good girl, Viha bad boy అంది వన్య. నిన్ను అంటూ కూతురి చెవి మెలి తిప్పుతూ తనకి చెక్కిలి గింతలు పెడుతూ ఉంది మైథిలి. మైథిలి చెక్కిలి గింతలు పెడుతూ ఉంటే కిలకిలా నవ్వుతూ తల్లి చేతిలో నుంచి విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది వన్య.
మైథిలి ఇంకా వన్య ఇద్దరినీ చూసి నవ్వుకుంటూ ఉన్నారు మిగతా వాళ్ళు. ఇక నైట్కి ఇంటికి వచ్చారు దివిత్ ఇంకా వీర్. నాన్న అంటూ రాగానే వీర్ దగ్గరికి పరుగు తీసింది. వీర్ కూడా కూతుర్ని ఎత్తుకుంటూ, ఎలా జరిగింది బంగారం ఈరోజు అడిగాడు కూతుర్ని ముద్దు చేస్తూ. నాన్న మమ్మీ there కదా, తను నా ఇయర్స్ this like that అంటూ మైథిలి ఇందాక వన్య చెవులని మెలితిప్పినట్టు తన చెవిని తానే మెలితిప్పుకొని చూపించింది. అవునా, ఎందుకలా చేసింది? Mummy me play one game, అందులో ఐ గెలిచా, మమ్మీ do this like అంది వన్య నీళ్లు నిండిన కళ్ళతో. అబ్బా మహానటి అన్నయ్య, దీని యాక్టింగ్ స్కిల్స్ చూస్తుంటే దీన్ని యాక్టింగ్ స్కూల్లో చేర్పిస్తే ఖచ్చితంగా టూ త్రీ ఇయర్స్లో ఆస్కార్ అవార్డు వస్తుంది, అంత టాలెంట్ ఉంది అమ్మగారికి అంది చందన. బ్యాడ్ అత్త అంది వన్య. నేను బ్యాడ్ అత్తనా? రేపటి నుంచి చూపిస్తానే బ్యాడ్ అత్త ఎలా ఉంటుందో అంది చందన కచ్చిగా. నాన్న మాము you both scold mummy and అత్త అంది వన్య క్యూట్గా. నువ్వు ఇంత క్యూట్గా అడిగితే ఎలా చేయకుండా ఉంటాం బంగారం అడిగాడు దివిత్. మాము టేక్ this అంటూ గాల్లోనే దివిత్కి ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది. దివిత్ నవ్వుకుంటూ ఆ ఫ్లయింగ్ కిస్ తీసుకొని భార్య వైపు సీరియస్గా చూస్తూ ఉన్నట్టు నటించాడు. చందన భర్త వైపే సీరియస్గా చూస్తూ చేతులు కట్టుకొని నిలబడటం చూసి సైలెంట్గా అక్కడి నుంచి భార్యని దాటుకొని వెళ్ళిపోయాడు దివిత్. అది చూసిన వన్య మామూ మామూ అంటూ తనని పిలుస్తూ ఉన్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు దివిత్. అది చూసిన వీర్ చందన పడి పడి నవ్వుతూ ఉన్నారు. బయట నవ్వుల చప్పుడికి అక్కడికి వచ్చింది మైథిలి తన బుజ్జి కన్నయ్యని తీసుకొని. ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? ఎందుకు అన్న చెల్లెళ్ళు అంతలా నవ్వుతున్నారు అడిగింది సీరియస్గా చేతులు కట్టుకొని. మైథిలిని చూడగానే గుడ్ గర్ల్లా కిందకి దిగిపోయి, మమ్మీ సి నాన్న అత్త కాలింగ్ మమ్మ గోయింగ్, అందుకే వీళ్ళు లాఫింగ్ అంది వన్య. ఆ మాటలకి వీర్ నవ్వడం ఆపి భార్య వైపు చూస్తూ, అయినా ఏంటి నువ్వు నా కూతురు చెవి మెలితిప్పుతున్నావంట, ఎందుకో తెలుసుకోవచ్చా అడిగాడు వీర్. అడగడం మర్చిపోయాను, నాకు ఒక విషయం చెప్పు, నీకు నేనంటే ఎక్కువ ఇష్టమా నీ కూతురు అంటే ఎక్కువ ఇష్టమా అడిగింది మైథిలి. ఒసే పాపమే, అన్నయ్య ఇప్పుడే వచ్చాడు. పర్లేదు, ఎందుకో పాప చెవి మెలి తిప్పానో అని అడిగాడు కదా, ఇప్పుడు దీనికి ఆన్సర్ చెప్తే నేను దానికి ఆన్సర్ చెప్తా అంది మైథిలి. అంటే అది మరి మైథిలి అంటూ గొనుగుతూ అక్కడి నుంచి ఫాస్ట్గా గదిలోకి పరుగు తీశాడు. పాపం మా అన్నయ్య ఎలా ఉండేవాణ్ణి ఎలా చేసేసావే, ఒకరిని పరిగెత్తించడం మాత్రమే తెలిసిన the great రణ్వీర్ని పరిగెత్తేలా చేస్తున్నావు కదే రాక్షసి అంది చందన. ఎక్కడితో అయిపోలేదు, ఖచ్చితంగా నేను ఇప్పుడు ఆన్సర్ తెలుసుకొని తీరాలి అంటూ భర్త వెనకే వెళ్ళింది మైథిలి కూడా. ఇక తల్లి వెనకే వెళ్ళింది మన బుజ్జి వన్య కూడా. వీర్ డోర్ క్లోజ్ చేసే లాస్ట్ మినిట్లో లోపలికి ఎంటర్ అయింది మైథిలి. డోర్ క్లోజ్ చేయకు అంది మైథిలి భర్త వైపు చూస్తూ. మైథిలి వెనకే వన్య కూడా లోపలికి వచ్చి తల్లి పక్కనే నిలబడి చేతులు కట్టుకొని తండ్రి వైపు సీరియస్గా చూస్తూ, తాత సే ఆల్రెడీ రాజు సపోర్ట్ చెప్పా నాకు, ఇప్పుడు you tell, నీకు మాయ అంటే ఎక్కువ ఇష్టం కదా అడిగింది వన్య. అంటే వన్య మరి అది అంటూ తటపటాయిస్తూ భార్య వైపు చూశాడు. చెప్పు, నీకు నేనంటే ఎక్కువ ఇష్టమా నీ కూతురు అంటే ఎక్కువ ఇష్టమా అడిగింది మైథిలి. టెల్ డాడీ, నీకు కూడా నా అంటే ఇష్టం ఎక్కువ కదా అడిగింది వన్య. హా అవును బంగారం, నాకు కూడా నువ్వంటేనే బాగా ఇష్టం అన్నాడు వీర్. ఎందుకో ఆ మాటకి మైథిలి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నవ్య వీర్ ఆ మాట చెప్పగానే గెంతుకుంటూ ఎగురుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కూతురు వెనకే బయటికి వెళ్ళిపోతున్న మైథిలిని వెనక నుంచి చుట్టుకుని ఆపేశాడు వీర్. వదులు, నీకు నీ కూతురు అంటేనే ఎక్కువ ఇష్టం కదా, మళ్ళీ నన్నెందుకు పట్టుకున్నా? వద్దు, నాతో మాట్లాడుకు పో అంది మైథిలి. అబ్బా, ఇప్పుడు నేనేమన్నానని, మన కూతురే కదా అది కూడా అన్నాడు వీర్. అయినా కూడా నా మొగుడు ముందు నన్నే ప్రేమించాలి, నా తర్వాత ఎవరినైనా ప్రేమించాలి. అది నువ్వు పిచ్చి అనుకో ఏమైనా అనుకో, నాకు సంబంధం లేదు. అయినా చెప్పేశావు కదా నీకు నాకంటే నీ కూతురే ఎక్కువ ఇష్టమని, పో ఇంక నేనెందుకు నీకు అంది మైథిలి మొహం పక్కకి తిప్పుకుంటూ. అబ్బా అది కాదే, పాపం చిన్నపిల్ల కదా అది, అందుకే ఇప్పుడు నేను నీకు సపోర్ట్ చేయకపోయినా నీది అర్థం చేసుకునే వయసు, కానీ వాళ్ళది అర్థం చేసుకునే వయసు కాదు కదా, అందుకే అన్నాడు వీర్. పో నాతో మాట్లాడుకు అంటూ అలిగి కూర్చుంది మైథిలి. నా కూతురు కంటే ఘోరంగా ఉన్నావు కదా రాక్షసి, ఇంకా దానికైనా కొంచెం అర్థమయ్యేలా చెప్పొచ్చేమో కానీ నీకు మాత్రం చెప్పలేకపోతున్నాను అంటూ తన కన్నీళ్లు తుడిచి వన్యా వన్యా అంటూ కూతుర్ని పిలిచాడు వీర్. ఒక రెండు నిమిషాలకి అక్కడికి వచ్చింది వన్య. వన్య బంగారం, ఇందాక నువ్వు అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పాను కదా, సో ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్తావా? అడిగాడు వీర్ కూతురి వైపు చూస్తూ. What daddy? Vanya, ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పు, నీకు నేనంటే ఎక్కువ ఇష్టమా లేదంటే మమ్మీ అంటే ఎక్కువ ఇష్టమా? అడిగాడు వీర్. పాప ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మమ్మీ అంది తండ్రి వైపు చూస్తూ. ఆ మాటకి మైథిలి కూతురు వైపు చూసింది. Yes mummy, I love you అంది వన్య ముద్దుగా. ఓకే, ఇంక నువ్వెళ్ళు, వెళ్ళి విహాన్తో ఆడుకో అంటూ కూతుర్ని పంపించేసి భార్య వైపు చూశాడు. ఇప్పుడు చెప్పండి మేడం, మీ కూతురికి తమరంటేనే ఎక్కువ ఇష్టం. నేను కనీసం తటపటాయించాను, కానీ నీ కూతురు నిమిషం ఆలోచించకుండా మమ్మీ ఇష్టం అని చెప్పింది. ఇప్పుడు దీనికేమంటారు? అంటే ఇప్పుడు నేను కూడా నీతో పాటు నీ పక్కనే కూర్చొని ఏడవడం మొదలు పెట్టాలా? మమ్మీ నా కూతురికి నేనంటే ఇష్టం లేదంట అంటూ ఏడుస్తూ కూర్చోవాలా? అడిగాడు వీర్ మైథిలిని వెక్కిరిస్తూ. మైథిలి మాత్రం భర్త వైపు సీరియస్గా చూస్తూ ఉంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.